హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఇది మా ఊరు నేను వెళ్ళానండి. మా ఊరు వెళ్ళినప్పుడు వీడియో మాట. విజయనగరం నుంచి మా బావగారుల ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. సో ఇంటి పని అవుతుండడం వల్ల కొంచెం లేట్ అయింది అప్లోడ్ చేయడం. సో వీడియో అయితే చూడండి. నేను మా ఊరు అంటే మొత్తం తీయలేదు, కొంచెం జర్నీ చేయడం వల్ల నాకు కాలు అవి కొంచెం బాగా వాపులు వచ్చేస్తే ఇంక వీడియో తీయలేదు మాట. చాలా షార్ట్గా తీసాను. సో వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, అలాగే వీడియో కంటిన్యూ చేసేయండి.
చేస్తారు. పదండి, వీడియో తీస్తున్నాను, పదండి. మీరు క్లీన్ చేస్తుంది. ఏమి చూపించండి కళ్ళద్దాలు. సూపర్. ఇలా ఫోటో తీస్తుంటాను నుంచి, ఇలా ఫోటో తీస్తాను, నీకు అక్కడ ఫోటో తీస్తాను. లేకండి దగ్గర నుంచి ధన్యమ్మదా, ఇలా నుంచి కళ్ళద్దాలు దగ్గరికి రా. నువ్వు మరీ అని కళ్ళ ఫోటో తీసినప్పుడు ఎందుకు తీస్తున్నావు స్పెక్స్? దిగు బా పెడతాను. నువ్వు ఉంచుకో ధన్యమ్మలుగా. ఇలాగే సూపర్గా ఉంది. ఇది చూడండి. బాగున్నాయి. ఎంత కూడదు అలాగా, కింద వానరం వచ్చేది. పదండి బయటికి, పదండి బయటికి, పదండి బయటికి, పదండి. ఇట్రా ఇట్రా సైడ్కి రా, సైడ్కి ఇట్రా. లారీ ఏడ్ చేస్తా ఏడే అంటుంది అక్క. ఆ మేడం గారు పది అడుగులు కూడా వేయలేదు. పద. ఆటోలోనే మంచి క్లారిటీ పోతుంది అక్క మన ఇంట్లో కన్నా.
ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికంటే నేను మా ఇంటికి వచ్చి దాదాపుగా రెండు సంవత్సరాలు అయిపోతుంది. అత్తయ్య వాళ్ళ ఊరు చీపురుపల్లి దగ్గర ఒక పల్లెటూరు మాట. సో ఇంక వచ్చిన నేను మా అక్క ఇద్దరం కలిసి ఇల్లు క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసాము. అంటే ఒక రూమ్లో కొంచెం బాగానే ఉంది, వేరే వాళ్ళకి ఇచ్చామన్నమాట. వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నంటే వేరే అన్నయ్య వాళ్ళకి. ఒక రూమ్లో అయితే మాత్రం ఫుల్గా క్లోజ్ చేసాం. ఆ సామాన్లన్నీ పెట్టి అవి ఓపెన్ చేసి పట్లు దులిపి మొత్తం అంతా క్లీనింగ్ చేస్తున్నాం అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, చాలా షార్ట్ వీడియో. అక్కడికి వెళ్ళాక విపరీతమైన చలి అండి అసలు. ఆ చలికి సగం భయపడి నేను ఇంకా వీడియోస్ కూడా తీయలేదు. ఇంకా పిల్లల గురించి మీకు తెలిసిందే కదా. ఇంకా మా బావగారుల పాప మా పాప ఇద్దరు గోల గోల మామూలుగా కాదు. కానీ ఇంత సడన్గా ఊరు ఎందుకు వెళ్ళాం ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. సో వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఇదే అండి మా ఇల్లు. పండక్కి నేను మా ఊరు వెళ్తే మాత్రం అప్పుడు కంపల్సరీగా పూర్తిగా మా ఇంటి వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే అలా పై పైన తీసానమాట. అంటే ఇల్లు క్లీనింగ్ చేస్తున్నాం కదా, మా మరిది జనార్దన్ మీకు తెలుసు కదా, చిన్న మరిది, వాడికి తీయమంటే వాడు తీసాడు మాట, క్లీన్ చేస్తుంది. ఇది ఫ్రెండ్స్, వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye bye.